Manasa TV న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు డిపో మేనేజర్ సురేష్ కుమార్ ఆధ్వర్యంలో మహిళలు, చిన్నారులు నిర్వహించిన బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. అందంగా పూలతో పేర్చిన బతుకమ్మల చుట్టూ ఆటపాటలతో సందడిగా గడిపారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే బతుకమ్మ సంబరాల వేడుకల నిర్వహణపై డిఎం అభినందించారు. ఈ కార్యక్రమంలో CI general KV Ramana, Venkatesh, Anjalaiah, Naveen, welfare board members Baswaraj, Aruna, depot సిబ్బంది, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంగొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో.
అన్ని ఆంధ్ర మొత్తం తెలంగాణ డిస్టిక్ బతుకమ్మ శుభాకాంక్షలు. మరియు మాకు ఒక మంచి పిఆర్స్ ఇచ్చి మళ్ళీ మీరే గెలవాలని కోరుకుంటున్నాం sir. Thank you Revanth Reddy sir.
సోదరీమణులందరికీ మరియు పాత్రికేయులకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బతుకమ్మ పండుగ అప్పుడు ఎప్పటి నుండో జరుపుకునే వాళ్ళము. మేము చిన్నప్పటి నుండి కూడా బతుకమ్మ పండుగ జరుపుకునే వాళ్ళము. కాకపోతే మనం పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మ పండుగను మరీ గొప్పగా జరుపుకోవడం జరుగుతుంది.
ఈ పండుగ జరుపుకోవడానికి గౌరవనీయులైన ఎండి గారు మాకు జరుపుకోవడానికి అవకాశం కల్పించారు. డిపోలో ప్రతి ఒక్కరు సహకరించారు. అందరి సహకారం వల్ల బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నాము. మరియు ఈ ఆర్టీసీ మహిళలు కూడా, మహాలక్ష్మిలు కూడా బస్సులలో చాలామంది రావడం జరుగుతుంది. మన గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకోవడము తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ ఉపయోగకరంగా ఉంది. మరియు బతుకమ్మ కూడా మహిళలని చల్లగా చూడాలని, పురుషుల సహకారం దానికి ఉండాలని కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
పెద్ద పండుగ బతుకమ్మ పండుగ. మా ఎండి గారు ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ బతుకమ్మ పండుగ డిపోలో కంపల్సరీ చేయాలని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ మేము ఈరోజు ఇక్కడ బతుకమ్మ పండుగని నిర్వహించడం జరిగింది. మన తెలంగాణ పెద్ద పండుగ పెద్దగా చేసుకుంటున్నాం. అలాగే లేడీస్ అందరూ కూడా వాళ్ళకి బాగా అందరితో ఉండి మంచిగా డ్యూటీ చేయాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు.
డిపోలో ప్రతి సంవత్సరము బతుకమ్మ పండుగ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఈ బతుకమ్మ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకోవడానికి మా మహిళా కండక్టర్ సోదరిమణులు అందరూ పెద్ద ఎత్తున వచ్చారు. వారందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా డిపో తరఫున మా డిపో అభివృద్ధి పథంలో నడవడానికి మా డిపో మేనేజర్ గారు చాలా కృషి చేస్తుండ్రు. ఆయన ఆదేశానుసారమే ఈరోజు బతుకమ్మ వేడుకలు నిర్వహించడం జరిగింది. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
మహాలక్ష్మిలు వాళ్ళ బతుకమ్మ సంబరాలు ఆనందోత్సవంతో జరుపుకున్నారు. ఈ సందర్భంగా తాండూరు ప్రజానికానికి తెలియజేయమనగా ఆర్టీసీని సద్వినియోగం చేసుకోండి. ఆర్టీసీని యావత్ తాండూరు ప్రజానికానికి అమ్మవారి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ, అట్లాగే మా డిపో అభివృద్ధి చెందాలని మా ఇంటి మహాలక్ష్ములందరినీ వేడుకుంటూ, ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయమనగా డిలక్స్ ఆ పైపడ్డ బస్సుల్లో ప్రయాణం చేస్తే లక్కీ డ్రా కింద 25,000, 10,000, 15,000 బహుమతులు అందజేయబడితే రీజన్ లెవెల్లో మొత్తం తీస్తున్నారు. సో అందరూ ఈ దసరా సందర్భంగా సద్వినియోగం చేసుకుని ఆర్టీసీని ఆదరిస్తారని ఆశిస్తూ వస్తున్నాను. Thank you.